వైల్డ్ స్ట్రాబెర్రీ తినొచ్చు దీన్ని. ఇది నేను క్యాంపింగ్ చేసుకున్న స్పాట్. బ్యాక్ సైడ్ లొకేషన్ చూసుకుంటే ఇది లొకేషన్.
హలో ఎవ్రీవన్, సో మొత్తం అయితే ప్యాక్ చేసుకున్నా. ఇప్పుడు Beas Kund trek అయితే స్టార్ట్ అవబోతున్నా. ఫస్ట్ ఇక్కడి నుంచి దుండి వెళ్ళాలి. అక్కడి నుంచి దుండి బేస్ క్యాంప్. సో ఓవరాల్గా 5.3 కిలోమీటర్స్, మ్యాక్సిమం 3 అవర్స్ పట్టొచ్చు. దుండి వరకు మెయిన్ రోడే, నేషనల్ హైవే 3 నుంచి వెళ్ళిపోవచ్చు. సో అక్కడి నుంచి ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ అవుద్ది. So let's start for Beas Kund trek. ఈ ప్లేస్ గుర్తుందా? లాస్ట్ టైం ఫెబ్లో వచ్చాం కదా. సో ఫెబ్లో అప్లోడ్ చేసిన వీడియోస్లో ఉంటుంది. సో ఇదే Solang valley snow view point. ఇక్కడే మనకి రోప్వే ఉంటుంది. సో అన్నీ అప్పుడైతే ఫుల్గా స్నోతో కవర్ అయ్యి ఉంది ప్లేస్. ఇప్పుడు వర్షం వల్ల గ్రీనరీగా ఉంది. యాక్టివిటీస్ అన్నీ క్లోజ్. ఇప్పుడు నేను మనాలి లే హైవే NH 3లో ఉన్నా. ఇక్కడ నుంచి అటల్ టన్నెల్ 11 కిలోమీటర్స్. సో అది కూడా దుండి దాటిన తర్వాత వస్తుంది. దుండి నుంచి 5 కిలోమీటర్స్ అనుకుంటా. సో పైన కొండల మీద అయితే స్నోఫాల్ అవుతుంది. చాలా చల్లగా ఉంది వర్షం పడడం వల్ల. టెంపరేచర్ వచ్చేసి 1 డిగ్రీ ఉంది ప్రజెంట్ ఇక్కడ. కొండ మీద అయితే ఇంకా తక్కువ ఉంటుంది. 1.2 కిలోమీటర్స్ వచ్చిన తర్వాత సో ఇక్కడ మెట్రలాజికల్ స్నో ప్రాజెక్ట్ అని ఉంది. సో టన్నెల్లా ఉంది, ఓపెన్ టన్నెల్ లాగా. సో పైనుంచి వాటర్ అయితే ఫ్లో అవుతుంది. సో ఇక్కడ ఏంటంటే అక్కడ పడిన స్నో ఉంటుంది కదా, కొండల మీద స్నో. సో ఆ స్నో మెల్ట్ అయినప్పుడు సో వాటర్ ఫ్లో అవుద్ది కదా, రోడ్ అయితే డ్యామేజ్ అవ్వకుండా సో ఇలా కన్స్ట్రక్ట్ చేశారు. పైనుంచి వాటర్ అయితే ఫ్లో అయ్యి డైరెక్ట్ కిందకి ఇలా ఆ నదిలోకి అయితే వెళ్ళిపోతుంది. ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుంది. ఆ కొండ దగ్గర నుంచి అయితే మనం వచ్చాం.
ఆ కింద రోడ్డు కనిపిస్తుంది కదా, ఇందాక అక్కడి నుంచే ఆ వ్యాలీ వీడియో అయితే తీసాను. సో ఇదంతా తిరిగి 2 కిలోమీటర్స్ వస్తే ఒక స్టెప్ అయితే పైకి వస్తాం. ఇలా అలా పైకి వెళ్ళాలి. ఇంకా 3.4 కిలోమీటర్స్ వెళ్ళాలి మనం. సో ఇది మనం వచ్చే రూట్లో వచ్చిన ఇంకో స్నో ప్రొజెక్షను. సో పైనుంచి వాటర్ అయితే కొండల మీద నుంచి వెళ్తుంది. ఇక్కడ కనిపిస్తున్న బ్రిడ్జ్ దుండి బ్రిడ్జ్ ఇది. ఇక్కడ నుంచి Dundhi village 400 meters, around half kilometre ఉంటుంది. ఈ బ్రిడ్జ్కి స్టార్టింగ్లోనే లెఫ్ట్ సైడ్ ఇలా రూట్ ఉంటుంది. సో ఇదే బ్యాస్కుండ్ ట్రెక్కింగ్కి వెళ్ళే రూటు. సో మన ట్రెక్కింగ్ అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుద్ది. ఇప్పటి వరకు మనం మనాలి లే హైవే మీద అయితే వచ్చాం. ఇప్పటి నుంచి అయితే ఈ ట్రెక్కింగ్ రూట్లో వెళ్ళాలి. సో ఈ ట్రెక్ అనేది చాలా ఈజీ ట్రెక్, సో బేసిక్ అనమాట. సో అందుకే నేను దీంతో స్టార్ట్ చేశాను. Let's start the trek. Dundhi bridge కింద వ్యూ ఇది. ప్రజెంట్ వాటర్ ఫ్లో అయితే తక్కువ ఉంది. సో ఇక్కడ నుంచి 1.5 కిలోమీటర్స్ వెళ్తే మన ఫస్ట్ క్యాంప్ సైట్ వస్తుంది. సో ఈరోజు అక్కడే క్యాంపింగ్ అయితే చేసి రేపు ట్రెక్కింగ్ కంటిన్యూ చేయాలి. క్రాస్ చేశాక అక్కడ వెహికల్స్ కనిపిస్తున్నాయి కదా, అటు నుంచి కూడా రావచ్చు. చాలా వస్తాయి ఆ రూట్లో. ఆ బ్రిడ్జ్ క్రాస్ చేసుకుంటూ ఎలా వస్తే ఇక్కడ ఒక చిన్న దొంగ లాంటివి ఉంటాయి, క్రాస్ చేసుకుని ఆ రూట్లో అయితే వెళ్ళాలి. సో మనం ఇటు వచ్చాం కాబట్టి ఇటు సింపుల్గా ఉంటుంది. ఇటు నుంచి అక్కడికి వెళ్ళాలి. ఇందులో ఫస్ట్ టాస్క్ ఈ వుడెన్ బ్రిడ్జ్ని క్రాస్ చేయాలి. ఈ దొంగల మీద చెక్కలు అయితే వేసి ఉంటాయి, జాగ్రత్తగా ఈ రివర్ని అయితే క్రాస్ చేయాలి. సో వాటర్ చూసారా ఎలా ఉందో. Let's cross this.
వెనకాల కనిపిస్తున్న బ్రిడ్జ్ దాటడానికి అయితే నాకు చాలా ఇబ్బంది అయింది. సో లక్కీగా ఏంటంటే మౌంటైనీరింగ్ కోర్స్ వాళ్ళు ఎవరో వచ్చారు, సో వాళ్ళే హెల్ప్ చేశారనమాట. ఫస్ట్ టైం వచ్చినప్పుడు అయితే భయం వేసి వెనక్కి వెళ్ళిపోయాను. అక్కడ కనిపిస్తుంది కదా, అది పవర్ హౌస్, పవర్ జనరేట్ చేస్తుంది. సో ఈ కొండల మీద పడిన వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ని పైప్స్ ద్వారా ఇలాంటి పవర్ హౌసెస్కి అయితే తీసుకొస్తారు. తీసుకొచ్చి ఇక్కడ టర్బైన్స్తో పవర్ అయితే జనరేట్ చేస్తారు. సో అక్కడ చూసుకుంటే వాటర్ చూడండి, చాలా ఫాస్ట్గా ఒక పైప్ నుంచి ఫ్లో అవుతుంది. సో అదే అనమాట అవుట్లెట్ ఫ్లో. ఆ కొండల మీద నుంచి వాటర్ ఇలా తీసుకొచ్చి పవర్ జనరేట్ చేస్తారు. మ్యాక్సిమం ఇక్కడ చూసుకుంటే చిన్న చిన్న పవర్ స్టేషన్స్ కూడా ఉంటాయి. సో 1.5 megawatt, 2 megawatt, 5 megawatt, so ఇలా చాలా కనిపిస్తాయి మనకి. బ్యాక్ సైడ్ ఉన్నది క్యాంప్ సైట్. కాకపోతే యాక్చువల్లీ ఇక్కడ క్యాంప్ సెట్ చేసుకుందాం అనుకున్నా, కాకపోతే ఇప్పుడు Bakarthach వెళ్తున్నా.
యాక్చువల్గా ఇక్కడే క్యాంప్ అయితే సెట్ చేసుకోవాలి. కాకపోతే ఏమైందంటే ఇక్కడ బిఎంసీ ప్లేస్ అని చెప్పారు కదా, ఇక్కడ కాకుండా ఏమన్నాడంటే ఇక్కడ మీకు ఫెసిలిటీస్ ఏమి ఉండవు, ఇక్కడ మా బేస్ క్యాంప్ ఉంది, ఇక్కడికి వచ్చేస్తే పూర్తి క్యాంపింగ్ అనేది ఈజీగా ఉంటుంది మీకు అని చెప్పాడు. సో అందుకని నేను ఇప్పుడు Bakarthach వెళ్తున్నాను.
యాక్చువల్గా వాటర్ ఫ్లో ఎక్కువ ఉంటే రూట్లో వెళ్ళడం చాలా కష్టం. అన్నీ చెక్ చేసుకుని రావాలి మనం. బ్యాక్ సైడ్ చూసారా వాటర్ అనేది ఎలా ఫ్లో అవుతుందో.
వైల్డ్ స్ట్రాబెర్రీ తినొచ్చు దీన్ని, సేమ్ స్ట్రాబెర్రీ లాగా ఉంటుంది. అదే Bakarthach క్యాంప్ సైట్, అక్కడ వరకు వెళ్ళాలి. ఇక్కడ సీనరీ చూడండి ఎంత బాగుందో. ఇది నేను క్యాంపింగ్ చేసుకున్న స్పాట్. బ్యాక్ సైడ్ లొకేషన్ చూసుకుంటే ఇది లొకేషన్. ఇది యాక్చువల్గా మౌంటైనీరింగ్ కోర్స్ వాళ్ళ క్యాంప్ సైట్. సో వాళ్ళు పర్మిషన్ తీసుకుని అయితే వేసుకోవాలి ఇక్కడ. సో ఇక్కడ సార్లు నాకు పర్మిషన్ ఇచ్చి వేసుకోమన్నారు. మ్యాగీ అయితే రెడీ అయిపోయింది. అండ్ ఇక్కడ వీళ్ళు స్నాక్స్ టైం ఇది ఇచ్చారు స్వీట్.
ఇప్పుడు టైం 6:30 అవుతుంది. బ్యాక్ సైడ్ క్యాంపింగ్ చేసుకున్న బ్యాక్ సైడ్ మౌంటైన్స్ మీద స్నోఫాల్ అవుతుంది. ఇది బిఎంసి కోర్ట్స్ వల్ల camping site. So camp front అయితే వ్యూ ఇది. లొకేషన్ అయితే చాలా బాగుంది. క్యాంపింగ్ సైట్కి ఇలా దూరంగా వాష్రూమ్స్ అయితే అవైలబిలిటీగా ఉంటాయి. సో ఫ్రీగానే యూస్ చేసుకోవచ్చు. వాటర్ కూడా ఉంటుంది అక్కడ.
టైం ఇప్పుడు 8:30 అయింది. సో వాళ్ళు ఏంటంటే ఫ్రీగా ఫుడ్ అయితే ప్రొవైడ్ చేశారు. అది తినేసి rice, roti, paneer curry, chicken curry, food అయితే బాగుంది టేస్టీగా. తినేసి క్యాంప్ లోపలికి వచ్చేసి ఇది స్లీపింగ్ బ్యాగ్. చలేయకుండా ఇక్కడ చాలా చలిగా ఉంది. సో 1 డిగ్రీ నుంచి -2 డిగ్రీస్ వరకు ఉంది ఇక్కడ. అండ్ పక్కనే కొండల మీద స్నోఫాల్ కూడా అవుతుంది. అండ్ ఇందాక ల్యాండ్ స్లైడ్స్ కూడా అయినాయి పక్కన. కానీ ఈ ప్లేస్ అయితే చాలా సేఫ్ ప్లేస్. సో ఎటువంటి ఇష్యూస్ ఉండవు, ఒక చలి తప్ప ఇంకేం ప్రాబ్లం ఉండదు. సో రేపైతే ఒక బ్యాచ్ దొరికారు, 3 మెంబర్స్ కేరళ వాళ్ళంట. సో వాళ్ళతో పాటు బ్యాస్కున్ ట్రెక్కింగ్ అయితే వెళ్ళబోతున్నాను. That's it for today. So ఈ వీడియో అంతే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ ట్రావెలింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.